హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు హ్యుందాయ్ కంపెనీ హౌరా వెహికల్ అండి, డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి హ్యుందాయ్ కంపెనీ వచ్చేసి ఔరా. ఔరా అంటే వచ్చేసి మీకు ఇలా మూడు మోడల్ ఉంటాయండి. వచ్చేసి టాప్ ఎండ్ వెహికల్ ఉంటుంది, plus second variant. Second variant ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు, ఇరవై ఒకటి ఎనిమిదో నెలలు వచ్చింది, పన్నెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది ఇరవై ఒకటిలో. మీకు లోన్ కావాలన్నా కూడా, మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా, మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే మేము అన్నది లోన్ అన్నది మేము చేయించిస్తామండి. ఫుల్ ఫైనాన్స్, ఫుల్ లోన్ కూడా అవుతుందండి. వెహికల్ మీద ఫుల్ మీకు ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు, అంత వర్త్ ఉంటుందండి. కొత్తది వచ్చేసి మీకు దాదాపుగా కొత్త దానిలో ఒక ఐదారు లక్షల తేడా అండి. వెహికల్ వచ్చేసి మీకు వచ్చేసి వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు, డీజిల్ వేరియంట్, లీటర్కి వచ్చేసి మీకు ఇరవై ఐదు ప్లస్, అంటే దాదాపుగా మంచిగా పోతే ఇరవై ఏడు దాకా కూడా మైలేజ్ వస్తుందని చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్ అండి, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు వీడియోలో బ్లాక్ అనిపిస్తుంది, బ్లాక్ కాదండి, ఇది వచ్చేసి grey colour, grey colour vehicle. మీరు కావాలంటే ఫోటోలు కూడా మేము కావాలంటే పంపిస్తాం, ఎందుకంటే కొంచెం నైట్ ఉంది కాబట్టి మీకు గ్రే అవుపడుతుంది, గ్రే సారీ బ్లాక్ అవుపడుతుంది, బ్లాక్ కాదు గ్రే కలరు. ఒకసారి వెహికల్ చూసిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. వచ్చేసి ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు చూసుకోవచ్చు టైర్ కూడా సిల్ టైర్లు, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లే, నాలుగు ఒకటేసారి టైర్లు వేసారు. వెనకాల చూసుకోవచ్చు, Hyundai Aura. Left side, right side diesel variant, tyre కూడా చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు, వెనకాల డోర్ చూసుకోవచ్చు, పవర్ విండో, రియర్ ఏసీ కూడా చూసుకోవచ్చు.
టాప్ కూడా చూసుకోవచ్చు. రైట్ సైడ్ ఇది చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. పవర్ విండోస్, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, నాలుగిటికి నాలుగు పవర్ సెంటర్ లాకు, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. స్టీరింగ్ ఆడియో కంట్రోల్, five speed manual gear చూసుకోవచ్చు. ఏసీ, డెష్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఇది ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్. రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తే ఒకసారి రీడింగ్ చూసుకోవచ్చు. అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. డీజిల్ వెహికల్ మీకు వచ్చేసి నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు, సిల్ టైర్లు మొన్ననే వేసి నన్ను కొత్త టైర్లు నాలుగిటికి, అంటే ఫస్ట్ షోరూమ్ యొక్క జత వేయింది. మళ్ళీ సెకండ్ టైము షోరూమ్ నుంచి షోరూమ్ మళ్ళీ సెకండ్ టైము టైర్లు వేసారు. వెహికల్ వచ్చేసి మీకు non accidental vehicle, diesel vehicle. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ ఇరవై ఐదు ప్లస్ ఇస్తుంది. మీరు కావాలంటే మీరు వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్నా కూడా నేను చెప్ మీరు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోరి. కావాలంటే ఒక పది ఇరవై కిలోమీటర్ టెస్ట్ కాల్ చేసుకోరి. మీకు <clears throat> తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే ఫుల్ లోన్ కూడా అవుతుందండి ఈ వెహికల్కి వచ్చేసి. చాలామంది డీజిల్ తీసుకుంటారు కదా, డీజిల్ తీసుకుంటే వాళ్ళకు కూడా మైలేజ్లో కావాలంటే ఈ వెహికల్ మాత్రం నేను సజెషన్ చెప్తానండి. మీరు చాలామంది కంపెనీలకు దానికి దీనికి పెట్టుకుంటారు కదా, ఇది మాత్రం బెస్ట్ ప్రైస్, బెస్ట్. ఇప్పుడు డీజిల్ కొంటే నీకు ఇరవై ఒకటి మోడలు దాదాపుగా వీడిఐ తీసుకుంటే గదే ఏడు లక్షలు ఎనిమిది లక్షలు ఉన్నది. ఇది నీకు చాలా తక్కువ బడ్జెట్ కదా. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఫుల్ ఫైనాన్స్ కూడా అవుతుంది. మీ సిబిల్ బరాబర్ ఉంటే ఫుల్ లోన్ కూడా అవుతుంది అండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా చేస్తాం. బండి మాత్రం non accidental vehicle, showroom track ఉన్నదని చెప్తాను కస్టమరు. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్, బండి నెంబర్ కావాలంటే మేము వాట్సాప్లో పెడతామండి, చెక్ చేసుకోవచ్చు. మీరు షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోవచ్చు. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిదో నెల, రెండు వేల పన్నెండో నెల, ఇరవై ఒకటి పన్నెండో నెలల రిజిస్ట్రేషన్ అయిందండి. డీజిల్ వెహికల్ వచ్చేసి ఎం టూ ఎంటీ వెహికల్ అండి. One point five one point two vehicle అండి. వెహికల్ వచ్చేసి దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, మీకు స్టేరీ స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. వెహికల్ మాత్రం ఆ, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి, టోటల్ అన్నీ వస్తాయండి. వెహికల్కి వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. వెహికల్ వచ్చేసి మా దగ్గర ఉంది. రెండు వేల ఇరవై ఒకటి డీజిల్ వెహికల్, ఔరా వెహికల్ అండి. ఈ వెహికల్కు మీకు లోన్ కావాలన్నా కూడా ఫుల్ లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. దా- సారీ, మర్చిపోయినా, అంత అన్ని చెప్పినా అన్ని మర్చిపోయినా. దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం అరవై ఐదు వేలు తిరిగింది, ఆరు లక్షల యాభై వేలు తిరిగిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషన్కి వస్తాయని. మీరు ఎవరిని అడగవలసిన అవసరం లేదు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మా ఛానల్లో పెట్టి మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీరు వరంగలే కావచ్చు, హైదరాబాదే కావచ్చు, ఎక్కడైనా కానీ మీరు తీసుకురండి, మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మేము ఎన్ని పెట్టి అమ్మించినా మీరు మా ఛానల్ చెక్ చేయండి, అర్థమవుతుంది మీకు. మీరు ఎవరికి కావాలన్నా కూడా, మీరు ఎక్కడున్నా కూడా రీఫైనాన్స్ అంటే రీఫైనాన్స్ అంటే మీ లోన్ ఉండగా కూడా మళ్ళీ లోన్ కూడా మేము ఇప్పిస్తామండి. మీ వెహికల్ మీద లోన్ ఉండగా కూడా, అంటే ఒక సగం కట్టిరనుకో, మళ్ళీ ఇంకా సగం కావాలి, మరి కావాలంటే వాళ్ళు ఇయ్యరు కదా. కావాలంటే మీకు ఫుల్ ఫైనాన్స్ వేరే దాంట్లోకి వెళ్ళి రికవర్ చేయించి మేము మా దగ్గర ఇప్పిస్తామండి. మా దగ్గర ఆప్షన్ ఉన్నదండి. ఎవరన్నా లోన్ కావాలన్నా కూడా మా దగ్గర రండి, మీకు లోన్ కూడా మేము ఇప్పిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి MANOJ CARS ఉందండి. ఇంకా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.